ఆలగడ్డలో దొంగల వీరంగం సృష్టించారు ఆలగడ్డ పట్టణంలోని బురుగుల బట్టి వీధికి చెందిన బండల వ్యాపారస్తుడైన సంజీవరాయుడు కుటుంబం సభ్యులతో సహా గత రాత్రి చర్చి ప్రార్థనలకు వెళ్ళగా విషయం తెలుసుకున్న దొంగలు ఇంటి తలుపుని పగలగొట్టి ఇంట్లోకి చిరపడి బీరువను పగలగొట్టి నాలుగు పాయింట్ ఐదు సున్నా లక్షల నగదు నాలుగు తులాల బంగారం చోరీ చేశారు కూతురు పెళ్లి కోసం దాచుకున్న నగదును బంగారాన్ని గుర్తు తెలియని దుండుగులు దోచుకెళ్లడంతో సంజీవరాయుడు కుటుంబ సభ్యులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు బాధితుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారని క్లోజ్ టీమ్ ఆధారాలు సేకరించిందని త్వరలోనే దొంగలను పట్టుకుంటామని ఆళ్లగడ్డ టౌన్ సిఏ యుగంధర్ తెలిపారుల్లా వచ్చేసినాడు ఎప్పుడు వచ్చినాడో మాకు వెళ్ళిపోయినాము కరెక్ట్ తొమ్మిది కల్లా వచ్చేసిన వచ్చేసరికల్లా డోర్ తెరిచింది బీరు వల్ల పగలు కొట్టింది డబ్బులు లెక్ బంగారు ఎత్తుకుపోయినాడు నాలుగు తులారు నాలుగు తులాల బంగారు ఉన్నది మూడు జోతల కమ్మలు మొత్తం అంత కలిపి నాలుగు తులాల బంగారు ఉన్నది నాలుగున్నర లక్షలు లెక్క అనేది పిల్లలకు పెళ్లి చేసుకుందామని పెట్టుకున్నాను కానీ వాళ్ళు వరకు వచ్చినారని సిసి కెమెరాలు చూసింటే ఏడు యాభై ఒకటి వచ్చినాడు ఏడు ముప్పై ఐదు కల్లా వెళ్ళిపోయినాడు సీసీ కెమెరాలో అన్నాడు సంచితో తీసుకుపోయినాడు కట్టల సంచి కూడా అన్నది అంత సంచిలో వేసుకొని తీసుకెళ్ళినాడు ఇంకా మేము వాళ్ళ ఇళ్ళని పిలిచి అందరిని అడిగితే మెందుళ్ళే మెందుళ్ళే అన్నారు అప్పుడు సీసీ కెమెరా చూసుకుంటే కనబడినాడు అక్కడ ఉన్నది కూడా చూసినా అమ్మా ఇరవై వేసుకొని వచ్చినాడు వెళ్ళిపోయి మళ్ళీ వచ్చినాడు ఆ బెదర్ అని చెప్తున్నారు లేదు సార్ లేదు కానీ ఆ సీసీ కెమెరా చూసినప్పుడు ఆ బెదర్ కొత్త బెదర్ మీరు ఎవరైనా గుర్తుపడతారని ఏసేసారి వచ్చినాడు సిఎస్ఆర్ వచ్చినాడు వచ్చినప్పుడు మీకు ఎవరి మీద డౌట్ ఉందా అని అడిగినప్పుడు ఎవరి మీద డౌట్ అని చెప్పలేదు సార్ ఒకసారి అక్కడ కెమెరా చూద్దాం చూద్దామని చెప్పినప్పుడు ఒక కొత్త బేదర్ అయితే మీరు కిందిగా పెట్టండి కనుక్కొని అన్నాడు ఒక కొత్త బేదరు ఆయన కనుక్కున్నాం ఆయన ముందు ఒళ్ళే వేసుకొని వచ్చినాడు ఉత్తచేతలు వచ్చినాడు చెల్లు మాట్లాడుకుంటూ తలకాయ తీసుకొని తర్వాత పోయేటప్పుడు సంచితో పోయినాడు ఆ సంచి నాదే కట్టాలి సంచి ఆ ఇప్పుడు ఉదయం చూస్తే ఆ సంచి మళ్ళా కూడా మారింది మోక బేదర్ తీసుకున్నాడు అక్కడ పెట్రోల్ బంక్ దగ్గర బ్రిడ్జికి వెళ్ళి అక్కడ కూడా సిసి కెమెరా చూసి వచ్చానని వెళ్ళింటే బాబు అక్కడ కూడా బెదర్ మారినాడు సంచ్ అయితే అదే మళ్ళీ అని నేను ఒకసారి పోలీసులను సన్మానించాను వాళ్ళు చూద్దాంలేమ్మా ఫింగర్ ప్రింట్ వాళ్ళని పెళ్ళిద్దాంలే అన్నాడు వాళ్ళు ఫింగర్ ప్రింట్ అయితే వచ్చి అంతా చూసుకొని పోయినారు ఇంకా మీరు కూడా వచ్చి పిలిచినప్పటికీ నాకు ఇంకా ఏం ఎవరికి తెలియదు అసలు మా ఇంట్లో ఉందని కూడా ఎవ్వరికి తెలియదు కానీ ఎవరో వీళ్ళు తెలిసిన వాళ్ళే మేము పోయే చూసినారు వచ్చినారు వాళ్ళు ఏడు నలభై ఇంట్లో నుంచి ఉల్లిగడ్డ పట్టణంలో పురుగులు పట్టి వీధిలో సంజీవరాయుడు అనే వ్యక్తి ఇంట్లో రాత్రి దొంగతనం జరిగిందని చెప్పేసి ఫిర్యాదు వచ్చింది రాత్రి ఏడున్నరకి వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అంతా చర్చిలో ప్రార్థన చేయటానికి వెళ్ళారు నైన్ థర్టీ సమయంలో మళ్ళీ తిరిగి వచ్చి చూసేసరికి ఇంట్లో కళ్ళం పగలగొట్టి బీరువాలో ఉండే కొంత బంగారు నగదు ఎత్తుకొని వెళ్ళినారని చెప్పేసి మనకు ఫిర్యాదు వచ్చింది దీని మీద మనము విచారణ చేపట్టి త్వరలోనే దోషులు పట్టుకునేదానికి పూర్తి స్థాయిలో స్పెషల్ టీంలు ఏర్పాటు చేయడం జరిగింది అదేవిధంగా క్లూస్ టీమ్ని కూడా పిలిపించి ఆధారాలు సేకరించడం జరిగింది అతి త్వరలోనే దొంగలను పట్టుకొని ఈ కేసును డిటెక్ట్ చేస్తామని తెలియజేస్తుంది థ్యాంక్ యూ హలో నంద్యాల న్యూస్ టెన్ మీ చుట్టూ జరిగే సంఘటనని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా అయితే ఇంకా ఎందుకు మా వాట్సాప్ నెంబర్ నైన్ ఎయిట్ ఫోర్ నైన్ సెవెన్ డబల్ జీరో ఎయిట్ సిక్స్ కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి మా నంద్యాల న్యూస్ నెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి